आप देख रहे हैं mee six news.
Siddipet జిల్లా చేర్యాల పట్టణంలో మత్తు పదార్థాలకు యువత, విద్యార్థులు బానిసలై భవిష్యత్తు అంధకారం చేసుకోవద్దన్నారు. చెడు అలవాట్లను దూరం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. ఈ సందర్భంగా చేర్యాల సిఐ శ్రీను మాట్లాడుతూ యువత డ్రగ్స్ కు బానిస కావద్దన్నారు. మత్తుతో కలిగే పరిణామాలపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అన్ని గ్రామాల్లో పోలీస్ కళా బృందాలతో ప్రచారం చేస్తున్నామని వివరించారు.
రాము సక్కని కొడుకా, సుగుణాల ముద్దు బిడ్డ, డ్రగ్సుకు నువ్వెట్లా బానిసవైపోతీవో నా కొడుకా, మన బతుకులెట్లా. చదువు సందెల్లో నా కొడుకా, నువ్వు అందెల్లో టీవీ బిడ్డ, చుట్టుపక్కల కొడుకా, నేను చుట్టుక మురిసిన బిడ్డ.
దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏం చేస్తానని, డ్రగ్స్ అమ్మకం చేసే చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా.
రాము సక్కని కొడుకా, సుగుణాల ముద్దు బిడ్డ, డ్రగ్సుకు నువ్వెట్లా బానిసవైపోతీవో నా కొడుకా, మన బతుకులెట్లా. చదువు సందెల్లో నా కొడుకా, నువ్వు అందరిలో టీవీ బిడ్డ, చుట్టుపక్కల కొడుకా, నేను చెప్పుకో మురిసిన బిడ్డ.
దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏం చేస్తానని, డ్రగ్స్ అమ్మకం చేసే చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా.
డాక్టర్స్ డే సందర్భంగా చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ మరియు ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ ఆధ్వర్యంలో ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ మన మండలంలో ఉన్నటువంటి అందరు టీచర్లు, అందరూ డాక్టర్స్ కూడా డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రజల్లో ఎక్కువగా ప్రచారం నిర్వహించి మన మన ఏరియాలో ముఖ్యంగా గంజాయి మెల్లమెల్లగా విస్తరించే కార్యక్రమం అవకాశం ఉంది. దానిపై తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్స్ అందరూ అప్రమత్తంగా ఉండాలని ఈ విధంగా నిర్వహించిన సందర్భంగా తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీ పిల్లల ప్రవర్తన మీద ఎప్పటికీ నిఘా ఉంచి దాన్ని నిర్మూలించే క్రమంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. డాక్టర్స్ డే సందర్భంగా చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ మరియు ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ ఆధ్వర్యంలో ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ మన మండలంలో ఉన్నటువంటి అందరు టీచర్లు, అందరూ డాక్టర్స్ కూడా డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రజల్లో ఎక్కువగా ప్రచారం నిర్వహించి మన మన ఏరియాలో ముఖ్యంగా గంజాయి మెల్లమెల్లగా విస్తరించే కార్యక్రమం అవకాశం ఉంది. దానిపై తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్స్ అందరూ అప్రమత్తంగా ఉండాలని ఈ విధంగా నిర్వహించిన సందర్భంగా తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీ పిల్లల ప్రవర్తన మీద ఎప్పటికీ నిఘా ఉంచి దాన్ని నిర్మూలించే క్రమంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.